నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయ అనుబంధ శ్రీ సుందరరాజస్వామి మందిరంలో వార్షిక అవతార మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ కృష్ణరాజస్వామి ముఖమండపంలో స్వామివారిని సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించారు.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలు, ప్రత్యేక దర్శనానికి 4 గంటల సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. స్వామివారిని 60,000 మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి 3,53,00,000 మేర రాబడి వచ్చింది. కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో జ్యేష్ఠాభిషేక వేడుకలు ఘనంగా జరిగాయి. 108 కలశాలను సుగంధ ద్రవ్యాలతో నింపి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మూలమూర్తిని అభిషేకించారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలో స్వామివారి జన్మ నక్షత్రమైన పూర్వభద్రవేళ జ్యేష్ఠాభిషేక వేడుకలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలో స్వామివారి జన్మ నక్షత్రమైన పూర్వభద్రవేళ జ్యేష్ఠాభిషేక వేడుకలు నిర్వహిస్తారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా జొన్నాడలో సోమాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మహిళలు భారీగా ఆలయానికి తరలివచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి పూజించారు. చీరెసారలతో పురవీధులలో ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు కళాకారుల వేషధారణలు, ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. భీమవరం ఇలవేల్పు మావులమ్మ ఆలయంలో జ్యేష్ఠ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశాఖపట్నానికి చెందిన హేమలత భక్త బృందం అమ్మవారికి పసుపుతో తయారు చేసిన పాదుకలు, యాలుకలు, నెమలి పించాలతో తయారు చేసిన గజమాల, గాజులు, పసుపు కొమ్ములతో మాలలు చేసి అమ్మవారికి సమర్పించింది. వివిధ రకాల మిఠాయిలు, చీర, పసుపు, కుంకుమ, గాజులు, అరటి పండ్లతో సారే సమర్పించారు. అనంతరం అమ్మవారి సన్నిధిలో లలిత సహస్రనామ పారాయణం చేసి కోలాటం ఆడారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో నిత్య కళ్యాణం వైభవంగా జరిగింది. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం విశ్వక్సేనుణ్ణి పూజించారు. సీతమ్మకు యోక్త్రధారణ, రామయ్యకు యజ్ఞోపవీత ధారణ చేశారు. మంగళ వాయిద్యాలు మార్మోగుతుండగా మాంగళ్య ధారణ, తలంబ్రాల వేడుక నిర్వహించారు. దర్బారు సేవ చేశారు. అనుబంధ ఆంజనేయుడు, లక్ష్మీ తాయారు అమ్మవారిని దర్శించుకున్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాముండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
జగిత్యాల జిల్లా భీమారం మండలం వెంకట్రావుపేటలో మారుపట్నాల వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వందలాదిగా తరలివచ్చిన భక్తులు అమ్మవారికి బోనం సమర్పించారు. డప్పు చప్పుళ్ళు, డీజే పాటలతో వీధులు మార్మోగాయి. దాదాపు కిలోమీటర్ మేర మహిళా భక్తులు నడుచుకుంటూ ఆలయానికి తరలిరావడంతో పరిసరాలన్నీ సందడిగా మారాయి. 10 ఏళ్ల తర్వాత తొలిసారి ఈ వేడుక జరిగింది. ప్రకాశం జిల్లా ముండ్లమూరులోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరం 17వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. ఆలయ ప్రాంగణంలో సాయినామం మార్మోగింది. ఆలయ కమిటీ నిర్వాహకులు వెంకట్రావు, అరుణ దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని bhakthi visheshalu మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.